Welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరిత జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈ విడికాలు సంబంధించిన ఓల్డ్ లైన్ పిల్లలండి, టూ టాప్ గోల్డ్ గల పిల్లలండి. చూస్తున్న సైజులు అయితే చిన్న చిన్న చితక సైజు కానీ పెద్ద సైజులు అండి. పుంజు అయితే పదహారు సైజు పైన వస్తుందండి. పెట్ట చూసారు కదా, సేమ్ పుంజు పెట్ట ఒకే క్వాలిటీ ఉంటాయండి. వయసు వచ్చి ఒక ఐదు నెలలు ఉంటాయండి. వీటి మదర్ వీడియోస్ కానీ ఉన్నాయి. మన ఫాదర్ అయితే మిస్ అయిందండి. దీని మదర్ అయితే కాడలు పెట్ట పూల కాడలు పెట్టండి. చూస్తున్నారు కదా, ఈ పెట్టలు అయితే దాని అమ్మని దించేసే అట్టే సేమ్ సేమ్ ఎట్టెట్ట దాని అమ్మ అయితే ఉంటుంది అలాగే ఉంటుందండి. ఇది అయితే పూల అండి, సీత అండి. పుంజు సైజ్ అండి. ఎక్కడైనా కావాలంటే మనకు కాల్ చేయొచ్చు. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా అండి. బల్క్ అయితే ఇస్తారండి. ఒకే ఒక పుంజు పిల్ల, నాలుగు పెట్టపిల్లలు అండి. పెట్టపిల్లలు హైలైట్ అండి. అసలు చాలా చెప్పాలంటే పెట్టపిల్లలు హైలైట్. ఆ రంగు అయితే దొరకదండి. చూసారు కదా సీతా పెట్టలు. వీటి మదర్గా వీడియో వీటి మదర్ వీడియోస్ మనకు ఉన్నాయండి, కొంచెం పెడతాను. సో పిల్లల విషయానికి వస్తే ఐదు నెలల వయసు అండి. ఒక్క పిల్ల ఈజీగా ఒక కేజీ దాకా ఉంటుందండి. టూ టాప్ గోల్డ్ గల పిల్లలు మంచి సైజులు వస్తాయండి. కాడల కింద రావచ్చు. వీటి అమ్మాయి కాడలు పెట్టండి. సో ఇంట్రెస్ట్ ఉండి బల్క్గా తీసుకున్నాను కాల్ చేయొచ్చు. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. ఇంకా నిన్న పెట్టిన అయితే జవా పెట్ట ప్లస్ అట్లాగే మైలా మైలా దోమర్పు పెట్ట అయితే సేల్ అయిపోయిందండి. వాటి గురించి అయితే ఫోన్ చేయొద్దు. ఫ్రెండ్ అయితే ఈ వీడియో పెడుతున్నామండి. ఈరోజు గురువారం అంటే థర్స్డే రోజు వీడియో పెడుతున్నాం. సో ఈ వీడియో కనుక కావాల్సిన కాల్ చేయండి అండి. పెట్టలు అయితే టూ టాప్ క్వాలిటీ పెట్టలు. పుంజు అయితే పదహారు సైజు పెస్తుంది. ఇప్పుడే ఉందండి, పదిహేను ముక్కలు అలాగ ఉందండి. సో ఎన్ని కావాలి బల్క్గానో కాల్ చేయొచ్చు. మూడు సీతా పెట్టలండి. ఇది ఇది సీతా పెట్ట పుంజులా ఉంటుంది. అది కగర్ సీత పెట్ట, కగర్ సీత, ఇది సీత పెట్ట. అది మాత్రం పుంజు దాని దాని ఫాదర్ వాటర్ వచ్చింది. ఆ పెట్ట మన సైజులు పెట్టండి, సైజు పెట్టలే చూసుకోవచ్చండి. చిన్న పెద్ద సైజులు అండి. పుంజు అయితే చాలా చాలా టాప్ క్వాలిటీలో పిల్లలు అండి. కానీ కావాలంటే కాల్ చేయొచ్చు. మనకి ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాను, సపరేట్ ఛార్జెస్ అండి. సో ఒకటి రెండు అయితే ఏంటండి బల్క్ సేల్ అండి. సో కానీ కావాలంటే పర్సన్ కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా. ప్లీజ్ మీకు కానీ కంటెంట్ నచ్చినట్టయితే ప్రతిరోజు మీకు ఒక వీడియో పెడుతున్నాను మీ ముందుకి. సో మీకు కానీ కంటెంట్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.